నాసా సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తల దృష్టి ఇప్పుడు ఒక వింత తోకచుక్కపై పడింది. థర్టీ వన్ బై అట్లాస్ అనే ఈ అంతరిక్షపు వస్తువు డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున భూమికి అత్యంత దగ్గరగా రానుంది. జూలై ఒకటిన చిలీలో ఉన్న నాసా అట్లాస్ టెలిస్కోప్ ద్వారా ఇది మొదట గుర్తించబడింది. శాస్త్రవేత్తల ప్రకారం ఇప్పటి వరకు దీని కక్ష భూమిని ఢీకొట్టేలా లేదని స్పష్టమైంది. అయితే దీని కదలికలు ఊహించలేనంతగా ఉండడంతో పూర్తి భరోసా ఇవ్వలేమని వారు చెబుతున్నారు. ఈ తోకచుక్క సాధారణమైంది కాదు. ఇది సూర్యుడి వేడికి విరుద్ధ దిశలో గ్యాస్ విడుదల చేస్తుంది. అలాగే దీని టైల్స్ లో నికిల్ ఎక్కువగా ఉండటం, నీటి శాతం తక్కువగా ఉండటం శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తున్నాయి. దీని పరిమాణం సుమారు ఇరవై కిలోమీటర్లు, బరువు దాదాపు ముప్పై మూడు బిలియన్ టన్నులు. హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్ అవిలో ప్రకారం ఇది సహజంగా ఏర్పడిన తోకచుక్క కాకుండా గ్రహాంతర వాసులు పంపిన ఆర్టిఫిషియల్ ప్రోబ్ అయి ఉండవచ్చు అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం NASA, European Space Agency, Chinese Space Agency దీనిపై ప్రత్యేక పరిశోధనలు ప్రారంభించాయి. నవంబర్ ఇరవై ఏడు నుంచి నవంబర్ ఇరవై ఏడు నుండి జనవరి ఇరవై ఏడు వరకు ప్రపంచవ్యాప్తంగా ఖగోళ శాస్త్రవేత్తలు కలిసి దీన్ని సమీక్షించనున్నారు. శాస్త్రవేత్తలు డిసెంబర్ పంతొమ్మిది ఇది భూమికి సురక్షిత దూరంలో వెళ్లిపోతుందని ఆశిస్తున్నారు. అదే సమయంలో దీని నిజ స్వరూపం సహజ తోకచుక్క లేదా గ్రహాంతర ప్రోబేనా అన్నది కూడా స్పష్టమయ్యే అవకాశం ఉంది.